మహా గొప్ప కథానాయకుడు అయిన నందమూరి తారక రామారావు గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఆయన సినీ ప్రస్థానం మాత్రమే కాదు, ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో మనకు తెలియని రకరకాల విషయాలు ఆసక్తికరంగా నెట్టింట్లో వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉంటాయి. మనము అలాంటి ఎన్నో రకరకాల విషయాల గురించి మాట్లాడుకుంటూనే వచ్చాము. మరి అలా తెలుగు చలనచిత్ర సీమ రంగానికి మాత్రమే కాదు, యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప కథానాయకుడిగా, ఓ రాముడిగా, కృష్ణుడిగా ప్రతి ఒక్కరి గుండెల్లో నేటికి చిరస్థాయిగా నిలిచిపోయిన నందమూరి తారక రామారావు గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ఈ రోజు నేను మీ ముందుకు తీసుకువస్తున్న ఇంత గొప్ప వ్యక్తిని, మహాకథానాయకుడిని మనకి అందించిన తారక రామారావు గారి తండ్రి గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నందమూరి తారక రామారావు గారి తండ్రి పేరు నందమూరి లక్ష్మయ్య చౌదరి, తల్లి పేరు వెంకటరామమ్మ. మరి నందమూరి తారక రామారావు గారి తండ్రి గురించి మాట్లాడుకునేటప్పుడు ఒక్కసారి ఆయన తల్లిదండ్రుల గురించి కూడా మాట్లాడుకోవాలి. అంటే రామారావు గారి తాతగారి గురించి. ఇక రామారావు గారి తాతగారిది సొంత ఊరు ఆంధ్రప్రదేశ్లోని గుడివాడ దగ్గర చెందిన నిమ్మకూరు అనే గ్రామం. అయితే ఆ రోజుల్లో ఆ గ్రామంలో కేవలం ఐదు వందల మంది కుటుంబాల కంటే పెద్దగా ఉండేవారు కాదట. పైగా ఆ గ్రామానికి ఆయనే పెద్ద భూస్వామి కూడా. ఇక ఆయన పేరు పెదరామస్వామి. ఆ రోజుల్లోనే పెదరామస్వామి గారు అంటే ప్రతి ఒక్కరూ చేతులెత్తి దండం పెట్టేవారట. అలా గొప్ప వ్యక్తిగా కీర్తి ప్రతిష్టలు గడించారు ఆ రోజుల్లో ఆ ఊరిలో. ఇక ఆయనకి నలుగురు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు పేరు రామయ్య, రెండవ కొడుకు పేరు లక్ష్మయ్య, ఆ తర్వాత ఇద్దరు కొడుకులు. ఇదిలా ఉంటే పెదరామయ్య చౌదరికి ఆ ఊరిలోనే కీర్తి ప్రతిష్టలు, పైగా ఎన్నో ఎకరాల భూములు ఉన్న భూస్వామిగా కీర్తి ప్రతిష్టలు గడించిన వాడే అయినప్పటికీ కుటుంబం చాలా పెద్ద కుటుంబం. నలుగురు పిల్లలు, వాళ్ళ పెళ్లిళ్ళు, బాధ్యతలు వీటన్నిటిని చూసుకుంటూ ధనవంతుల కుటుంబం కాస్త మధ్యతరగతి కుటుంబంగా మారిపోయిందట. కాకపోతే ఆయన ఉన్న రోజుల్లోనే ఆయన సంపాదించిన ఆస్తి మొత్తాన్ని నలుగురు పిల్లలకి సమంగా వాటాలు పంచడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే పెద్ద కొడుకు రామయ్య చౌదరి అంటే స్వయాన నందమూరి తారక రామారావు గారి పెదనాన్నకి పిల్లలు ఎవరూ లేకపోవడంతో తన తమ్ముడి కొడుకు అంటే రామారావు గారినే దత్తత తీసుకోవడం జరిగింది. ఇక రామారావు గారు కూడా ఓ పక్క తండ్రి దగ్గర, మరో పక్క పెదనాన్న దగ్గర ఉమ్మడి కుటుంబంలో పెరగడం, ఆయన బాల్యమంతా నిమ్మకూరులోనే గడిచిపోవడం జరిగింది. పెద్ద పెరిగి పెద్దవాడవ్వడం, చిన్నప్పటి నుంచి రంగస్థల నటుడిగా రాణిస్తున్నప్పటికీ ప్రభుత్వ ఉద్యోగం వచ్చినప్పటికీ ఆ ఉద్యోగాన్ని మానేసి నటుడిగా స్థిరపడిపోయిన సందర్భంలో రా నందమూరి తారక రామారావు గారిని ఆయన తండ్రి అయిన వెంకట చౌదరి గారు ఎప్పుడూ ప్రోత్సహిస్తూ వచ్చారట. పైగా తన కొడుకుకి చిన్న వయసులోనే ఆయనే దగ్గర తనకి మేనకోడలు అయిన బసవతారకం గారిని దగ్గరుండి పెళ్లి చేసి తన మేడ కోడల్నే తన ఇంటి కోడలుగా తెచ్చుకున్నారు. ఇక అప్పటి నుంచి వెంకటలక్ష్మయ్య చౌదరి నందమూరి తారక రామారావు గారితోనే ఉండేవారట. కొడుకు నటుడిగా ఇండస్ట్రీలో రాణిస్తున్న రోజుల్లోనే కొడుకు వైభవాన్ని చూసి మురిసిపోయేవారట. పైగా నటుడిగా బిజీగా ఉండడం మాత్రమే కాదు, ఆయన బాగా ఆస్తులు కూడా కూడబెట్టడంతో సొంతంగా శంషాబాద్లో దాదాపు వంద ఎకరాలకు పైగా పొలాన్ని కూడా కొనడం జరిగింది. ఇక వెంకటలక్ష్మయ్య చౌదరి ఓ పక్క రా తన కొడుకు రామారావు గారు సినిమాలలో బిజీగా ఉన్నప్పటికీ వీలు కుదిరినప్పుడల్లా తన సొంత ఊరు అయిన నిమ్మకూరు నుంచి హైదరాబాద్కు పొలం పనులన్నీ దగ్గరుండి చూసుకుంటూ ఉండేవారు. దురదృష్టం ఏంటంటే ఓసారి పొలం పనులు ముగించుకొని ఇంటికి వస్తూ ఉండగా దారిలో ఘోరమైన యాక్సిడెంట్ జరిగి రామారావు గారి తండ్రి అయిన లక్ష్మయ్య చౌదరి గారు కన్ను మూయడం జరిగింది. ఆ బాధ రామారావు గారిని కొన్ని రోజుల పాటు వెంటాడిందట. తన తండ్రిని పొట్టన పెట్టుకున్న ఈ పొలం తనకి అవసరం లేదని ఆ పొలాన్ని ఆయన అమ్మేయడం జరిగింది. ఇక అలా చూసుకున్నట్లు అప్పటి నుంచి ఆ తర్వాత జరిగిన అన్ని సంఘటనలు, ముఖ్యంగా రామారావు గారి కుటుంబంలో చూసుకున్నట్లయితే ఆయన తండ్రి మాత్రమే కాదు, ఆయన కొడుకు మనవడు కూడా గోడ ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగి కన్ను మూసిన వారే. ఓ విధంగా చూసుకోవాలంటే నందమూరి తారక రామారావు గారి కుటుంబంలో రోడ్డు ప్రమాదాలు శాపంగా మారాయి అని అంటూ ఉండేవారు అంతా. అదండి అసలు సంగతి. అలా తెలుగు వెండి తెర మీద ఓ వెలుగు వెలిగి భారతదేశ చలనచిత్రసీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప కథానాయకుడిగా, రాముడిగా, కృష్ణుడిగా మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి ఆరాధింపబడుతున్న నందమూరి తారక రామారావు గారి తండ్రి గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.